ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసరికి 8:57 అయితే అయ్యింది. అనుకుంటూనే ఉన్నాను మబ్బులోనే రావచ్చు రావచ్చు అని. ఈ ప్లేస్ నిజంగా అంటే అండి చాలా అంటే చాలా నెగిటివ్ థాట్స్, నెగిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. చాలా దీంతో ఉంటుంది ప్లేసు. మేబీ ఇది ఎన్ని పార్ట్స్ తీస్తుందో నాకే తెలీదు. అక్కడ మనకి మెయిన్ ఏమంటే నీకు చెప్పేస్తాను ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేసి. ఇక్కడ వన్ వే రోడ్డు, మీరు నా చుట్టుపక్కల అంతా చూడొచ్చు. మొత్తము ఇట్లా ఇటు సైడ్ రైట్ సైడ్, నాకు రైట్ సైడ్ మొత్తం చెరువే. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి మొత్తం గట్టు. చాలా అంటే చాలా సస్పీషియస్గా ఉంటుందండి ప్లేసు. నిజంగా అంటే ఫస్ట్ టైం చూసినప్పుడు అంతగా అనుకోలేదు, కానీ సెకండ్ టైం చూసినప్పుడు అయితే ఒక దీంట్లో పైన నాకే చాలా ఇది అనిపించేసింది. ఇప్పుడు అలాంటిది మళ్ళీ ఇప్పుడు 8 o'clockలో మేమైతే సేమ్ ప్లేస్లో అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఈ ప్లేస్ ఎట్లంటే మొత్తం మనకి దర్గాలు వస్తాయి. ఆ దర్గాల దగ్గర మనకి దయ్యాలను అయితే విడిపిస్తారు. అండ్ ఇట్లా ప్లేసెస్లో చేతబడులు కూడా చేసింటారు. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది ఈ ప్లేసు. అండ్ ఇంకోటి ఏమంటే మనకి రైట్ సైడ్ మొత్తము చెరువు, లెఫ్ట్ సైడ్ మొత్తం గట్టు. ఇట్లా పాములు అయితే పోతుంటాయి కదా, అవన్నీ ఇట్లా రోడ్లోనే మనకైతే చనిపోయింటాయి, రోడ్డు కరుచుకుంటాయి. సో చెప్పులు ఇప్పకుండా కూడా మేము వెళ్తాము. నేనైతే ఆ దర్గా దగ్గర అయితే వీడియో తీసేదానికి అయితే ట్రై చేస్తాను. మా వాళ్ళు అయితే వద్దంటున్నారు, కానీ నేను మీకు ఈ వీడియో నుంచి అయితే నేను ఆ దర్గాలో అన్నీ మీకు చూపిస్తాను. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, ఇక్కడ స్టే చేసేసి బయలుదేరిపోదాము. ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్. మొత్తము బ్యాచ్ ఒక్కొక్కరే పోవద్దండి, అంతా కలిసి పోదామంటే ఇక్కడైతే స్టే అయినాము. ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని బయలుదేరదాము. ఇటు సైడ్ వెళ్ళాలి మనం ఇప్పుడు వచ్చేసరికి. ఇంక ఇది టెంపుల్, స్వామివారిని కూడా చూపిస్తాను చూడండి.
నడిచి నడిచి సుత్తా అయిపోయినానంటే.
ఆంజనేయ స్వామివారు మీరు కూడా చూడండి.
దొరకదు. ఏం చేయడం అట్లా లేదు.
వాడు చెట్లు ప్రతి చెట్టు చూస్తాడు వాడు ఏడనుందేమో.
వాడి దయాలు.
ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసరికి 8:30 అయితే అయింది. అంతా గ్రూప్గా అయితే బయలుదేరినాము. అండ్ ఇంక ఈ ప్లేస్ ఏమంటే మనకి మొత్తం ఈ ప్లేస్లో రోడ్లో అంతా పాములు అయితే రోడ్డుకి అయితే కరుసుకుపోయింటాయి, చనిపోయింటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్లేస్లో మనకి 3 దర్గాలు అయితే ఉంటాయి. 2 దర్గాలు ఒక లెక్క అయితే, ఫస్ట్ దర్గా ఒక లెక్క అయితే, సెకండ్ దర్గా అంటే 2 దర్గాలకి మధ్యలో ఒక దర్గా అయితే ఉంటుంది. అక్కడైతే మనకి దయ్యాలు అయితే విడిపిస్తారనేసి చెప్తారు. సో ఆ రోడ్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ పక్కలో అయితే ఒక విలేజ్ అయితే ఉంటుంది. బట్ వాళ్ళు మబ్బు అయిందంటే కనుక ఎవరే కానీ డోర్స్ కూడా తెరచరు. సో అంత సస్పీషియస్గా ఉంటుంది. ఈ రోడ్లో మేము వెళ్తున్నాము. అండ్ ఎప్పుడు ఎలా వస్తాయో కూడా తెలియదు, ఎందుకంటే రైట్ సైడ్ పెద్ద చెరువు అండ్ లెఫ్ట్ సైడ్ అయితే గట్టు. ఇప్పుడు కూడా వీడియోలో చూడాలో అంటే రోడ్డుకి చూడాలో కూడా అర్థమవుతలేదు. సీరియస్ అంటే అబద్ధాలు అయితే కాదు. ఒకసారి పగులు అయినా మీరు ఈ రోడ్లో అయితే రావండి, గట్టుకు వెళ్ళే రోడ్డు.